Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఈరోజు 3వ తారీఖు 9వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే సాహెల్ యాప్ ద్వారా కేవలం ఒకే ఒక గంటలో 500 వెహికల్స్ యొక్క ఓనర్షిప్, 500 వెహికల్స్ ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటండి, కేవలం ఒకే ఒక గంటలో. సో నెక్స్ట్ కంపెనీ నుండి కొందరు ఎక్స్పర్ట్స్, అంటే ఒక కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు, కొందరు ఎక్స్పర్ట్స్ ఏంటంటే 15 ఐఫోన్స్, అంటే యాపిల్ ఐఫోన్స్ దొంగతనం చేశారు. వీటి విలువ 1066 దినార్లుగా ఉందంటండి. సో వీరిని జహరా పోలీస్ స్టేషన్లో పెట్టారు. సో నెక్స్ట్ ఒక ప్రముఖ రెస్టారెంట్లో కస్టమర్స్కి మీల్ సప్లై చేసేటప్పుడు అందులో గుడ్లు, కుళ్ళిన గుడ్లు ఉన్నాయంట. సో ఈ రెస్టారెంట్ని ప్రజెంట్ క్లోజ్ చేశారు అధికారులు. సో నెక్స్ట్ ఈ ఒక హౌస్ మేట్ని వాంటెడ్లో పెట్టారండి. కువైట్లో ఒక హౌస్ మేట్ని వాంటెడ్లో పెట్టారు. అదేంటంటే ఈమె కప్పిది ఓనర్ ఇంటి నుండి అర్ధరాత్రి బంగారం దొంగతనం చేసి పారిపోయిందని చెప్పి హౌస్ మేట్ని వాంటెడ్లో పెట్టారు కువైట్లో. నిజమేంటో తర్వాత విషయం, కానీ వాళ్ళ సేఫ్టీకి వాళ్ళు కేసు పెట్టేశారు హౌస్ మేట్ మీద. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే తలీబ్ అల్ బలూసి, ఇతని పేరు తలీబ్ అల్ బలూసి. ఇతను ఎవరో తెలుసా? గోట్ లైఫ్ సినిమా చూసారా? గోట్ లైఫ్ సినిమాలో ఇతను కపిల్ అనమాట. ఆ హీరో ఒక కపిల్. సో ఎయిర్పోర్ట్ నుంచి ఇతనే తీసుకెళ్తాడు వాళ్ళని. అయితే ఇతను వామన్లో యాక్టర్, ఇతను వామన్ యాక్టర్, ఇతను సౌదీ అతను కాదు, వామన్ యాక్టరు. సౌదీకి అగనిస్ట్గా సినిమాలో యాక్ట్ చేసినందుకు ఇతన్ని సౌదీ వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. బ్లాక్ లిస్ట్ చేసి అయితే సౌదీ ఎంటర్ అవ్వకుండా బ్లాక్ లిస్ట్ చేశారు. నెక్స్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఆ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరు ఫైనల్ ఎగ్జిట్ తీసుకుని దేశం దాటి వెళ్ళకపోతే దీనికి పూర్తి బాధ్యత ఎంప్లాయర్ మాత్రమే వహించాలి. అంటే కపిల్ కానీ కంపెనీ కానీ ఆ సదరు వ్యక్తి, వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వ్యక్తి దేశం దాటి వెళ్ళకపోతే ఫైనల్ ఎగ్జిట్ తీసుకుని, సో దానికి సంబంధించిన ఫైన్స్ కానీ ఇవన్నీ ఎంప్లాయరే భరించాలి. ఓకే, నెక్స్ట్ వితిన్ 1 వీక్లో సౌదీలో వితిన్ 1 వీక్లో 20,718 మందిని వీసా వైలేషన్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారు. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో వీసా లేని వారు కాకుండా ఓవర్ స్టే ఉన్నవారు కూడా ఆమ్నెస్టీ సెంటర్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ ఆమ్నెస్టీలో భాగంగా, ఇప్పుడు ఆమ్నెస్టీలో భాగంగా ఒక నైజీరియా ప్రవాసునికి 1,15,000 దిరమ్స్, 1,15,000 దిరమ్స్ మాఫ్ చేశారనమాట. ఎటువంటి కేసులు లేకుండా ఇతను దేశం దాటి వెళ్తాడు, మళ్ళీ వీసా తీసుకుని రిటర్న్ రావచ్చు. ఓకే, నెక్స్ట్ డైలీ 1000 మంది పైగా ఆమ్నెస్టీ సెంటర్లకి హాజరవుతున్నారు. సో ఈ నెల 29వ తారీఖున గ్లోబల్ విలేజ్ ప్రారంభం కాబోతుంది దుబాయ్లో. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ యాక్టర్ తలీబ్ బలూసిని సౌదీ బ్లాక్ లిస్ట్ చేసిందండి. కారణం ఏంటంటే ఇతను గోట్ లైఫ్ సినిమాలో యాక్ట్ చేశాడు, కపిల్గా యాక్ట్ చేశాడు అనమాట. అందువల్ల బ్లాక్ చేశారు. నెక్స్ట్ బ్లడ్ బ్యాంక్స్, ఒమన్లో ఉన్న బ్లడ్ బ్యాంక్స్ వారు ఓ పాజిటివ్ బ్లడ్ కావాలని చెప్పి ఒక నోటిఫికేషన్ జారీ చేశారు. సో నెక్స్ట్ ఒమాని ఫుట్బాల్ టీము 2026 ఏషియన్ కప్ గేమ్స్లో పాల్గొనడానికి సెలెక్ట్ అయ్యారు. సో తర్వాత సోలార్ ప్లాంట్లు, గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్లు మరిన్ని నిర్మించడానికి ఓమన్ విదేశీ పెట్టుబడులకు స్వాగతం పలుకుతుంది. సో నెక్స్ట్ ఓమన్ ఎయిర్ వారు బోయింగ్ 787-9 అనే కొత్త ఫ్లైట్ని, విమానాన్ని వాడుకలోకి తీసుకొచ్చారు. సో వామానీస్కి ఉపాధి కల్పించడానికి కొన్ని రకాల జాబ్స్ ప్రవాసీలకు ఇవ్వకూడదని చెప్పి పూర్తిగా నిర్ణయించారు. సో ఆ జాబ్ వివరాలు మీకు త్వరలో తెలియజేస్తాను, లిస్ట్ వివరాలు కూడా తెలియజేస్తాను. ఈ చిన్న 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 చితకా జాబ్స్ కూడా ఉన్నాయండి. సో అందువల్లే ప్రవాసులకి మధ్యన వీసాలు సరిగ్గా ఇవ్వట్లేదు. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్ వెళ్ళిన ఒక ప్యాసింజర్కి తన దగ్గర డ్రగ్స్ ఉందని చెప్పి అతనికి జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ బహ్రెయిన్లో ప్రైవేట్ హాస్పిటల్లో స్టాఫ్స్కి జీతాలు ఇవ్వట్లేదని చెప్పి కార్మిక శాఖ మంత్రిత్వ శాఖ వారికి కంప్లైంట్లు అందాయి, వారు చర్యలు తీసుకుంటున్నారు. మవాద్ అప్లికేషన్ ద్వారా గవర్నమెంట్ సేవల్ని ముందస్తుగా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ విదేశీ వర్కర్లు బహ్రెయిన్లో గత సంవత్సరం విదేశీ వర్కర్లు 6,08,417 ఉండగా ఈ సంవత్సరం 6,31,763 మంది పెరిగారనమాట బహ్రెయిన్ వర్కర్లు. అయితే ఎంపీలు ఆర్గ్యూ చేస్తున్నారు, విదేశీ వర్కర్ల పైన బహ్రెయిన్ ఎక్కువగా డిపెండ్ అయి ఉంది, సో దీన్ని అవాయిడ్ చేయాలని చెప్పి. అంటే వర్క్ పర్మిట్లు మరిన్ని పెరుగుతున్నాయి అన్నమాట బహ్రెయిన్లో. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు ఒక మిత్రుని దగ్గర, ఇండియన్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు ఒక మిత్రుని లగేజ్లో ఉన్న కొబ్బరికాయలు తీసి బయటపడేశారంట. కారణం అంటే చెప్తాను. తర్వాత స్వీడన్ అండ్ ఖతర్ వారు మిలిటరీ ఒప్పందాలు చేసుకున్నారు, ఒకరికొకరు కష్టకాలంలో తోడుండాలని చెప్పి. సో వ్యాపార లావాదేవీలు కూడా చర్చలు జరుపుకున్నారు. తర్వాత తమామ్ బిన్ అల్తానీ గారు స్వీడన్ పర్యటనకు వెళ్ళారు. సో నెక్స్ట్ ట్రాఫిక్ ఫైన్లు ఉన్నవారు ఫైన్ క్లియర్ చేసుకోకుండా దేశం దాటి వెళ్ళడానికి లేదు. ఇది అఫీషియల్ న్యూసే, సో ఇది ఫేక్ న్యూస్ ఏం కాదు. తర్వాత ఖత్తర్ వచ్చి, ఇండియా నుంచి ఖత్తర్ వచ్చిన మన తెలుగు మిత్రుడు, ఇండియా నుంచి ఖత్తర్ వచ్చిన ఒక మన తెలుగు మిత్రుడు లగేజు 30 కేజీల లగేజు ఎయిర్పోర్ట్ అధికారులు జబాలాలో పడేశారు, కచ్చ డబ్బాలో పడేశారు. కారణం ఏంటి చెప్తాను, ప్రత్యేకంగా చెప్తాను, అందరికీ తెలిసిన విషయం ఇది. ఓకే, మన నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.